శ్రీ గురుభ్యో నమః. నేటి బాలలే రేపటి పౌరులు. పిల్లలని ఎలా పెంచాలి? పిల్లలకి మంచి ఆహారం ఇస్తున్నాం, మంచి స్కూల్లో చేర్చాము అనుకుంటారు తల్లిదండ్రులు. మరి వాళ్ళకి మంచి ప్రవర్తన, సమాజంలో ఎలా బ్రతకాలో నేర్పవలసిన బాధ్యత తల్లిదండ్రులు, ఉపాధ్యాయులదే కదా. వాళ్లకు జీవితంలో ఎదురయ్యే సమస్యలు, వాళ్ళు ఎదుర్కొనే శక్తిని, వాళ్ళల్లో ఉన్న భయాన్ని ప్రార పారద్రోలాలి. వాళ్ళు నిరుత్సాహపడకుండా మనం పెంచాలి. వాళ్ళను ఉత్సాహపరుస్తూ పెంచాలి. పూర్వం గురుకులాలలో విద్యతో పాటు ఆచార సంప్రదాయాలను, చెడు అలవాట్లకు ఎలా దూరంగా ఉండాలి, ఎలాంటి మంచి ఆహారాన్ని తీసుకోవాలో గురువులు చెప్పుతూ విద్యలు నేర్పేవారు. మరి ఇప్పుడు బలవంతపు చదువులు, ఇంటికొస్తే సెల్ ఫోన్లు, టీవీలు. వాటిలో ఏం నేర్చుకుంటున్నారు? వాటిలో నేర్చుకునేవి చాలా ఉన్నాయి, మంచి విషయాలు ఉన్నాయి. కానీ పిల్లలు అవి చూస్తున్నారా? ఒక్కసారి తల్లిదండ్రులు ఆలోచించుకోండి. భావితరానికి మంచి సమర్థవంతమైన పిల్లలని ఇవ్వాలని ప్రతి తల్లిదండ్రులు ఆలోచించండి. ప్లీజ్, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి అక్షరాల ఆణిముత్యాలకు.